ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఓయి నాయకుడు నాగేందర్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో అతి త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది, ప్రజలంతా జూబ్లీహిల్స్లో ఏ విధంగానైతే మాకు పట్టం కట్టిరో రానున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మాకే పట్టం కడతారని విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే ఈరోజు జూబ్లీహిల్స్లో ప్రజలు మాకు పట్టం కట్టిల్లు, స్థానిక సంస్థలు కూడా మాకే పట్టం కడతారని ఒక భ్రమలో, ఒక తెలివి ఒక భ్రమలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యమంత్రి కానీ ఉన్నారు. అంటే ఈరోజు జూబ్లీహిల్స్లో మీకు పట్టం కట్టారని ఎలా అనుకుంటారు? ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్ష పాత్ర అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. జూబ్లీహిల్స్ ప్రజలు 74,000 మంది ఓటర్లు, యువ ఓటర్లు, అక్కడ ఉన్న ఎడ్యుకేటర్స్, అక్కడ ఉన్న బిజినెస్ మెన్లు, జూబ్లీహిల్స్లో ఉండి జూబ్లీహిల్స్ సెటిలర్స్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీని కోరుకున్నది. జూబ్లీహిల్స్లో గెలిచిందని మీరు అనుకుంటున్నారు, కానీ బీఆర్ఎస్ పార్టీ గెలిచిందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే 74,000 మంది ఓటర్లు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడం జరిగింది. అంటే దేనికి ఆ సంకేతం అంటే ఎప్పటికైనా ఈ రాష్ట్రంలో ఏ నాటికైనా ఎప్పటికైనా కేసీఆర్ గారి నాయకత్వం కావాలి. ఈ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడాలంటే, కాంగ్రెస్ పార్టీ నాయకుల మెడలు వంచాలంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షం ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీకి జూబ్లీహిల్స్.
గ్రామీణ ప్రాంతాల్లో సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం, ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తున్నాం ఇండ్లు లేని వారికి. ఈ నేపథ్యంలో ప్రజలంతా కూడా కాంగ్రెస్ వైపు చూస్తారు, కానీ గత 10 ఏళ్ళు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ వైపు ఎందుకుంటారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
2 సంవత్సరాలు దాటుతుందన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దాటుతుంది. ఎక్కడ ఇందిరమ్మ ఇల్లు ఓపెనింగ్ అయినాయి? ఎక్కడ ఇందిరమ్మ ఇల్లు ఊర్లలో పోదమా? ఇందిరమ్మ ఇల్లు నువ్వు బిల్లులు అంటే విడతల వారీగా బిల్లులు, విడతల వారీగా బిల్లు అంటే వాడు ఒకటేసారి కట్టుకొని ఒకటేసారి గృహప్రవేశం చేసుకోవద్దా? అంటే నీకు నువ్వు వేసే డబ్బుల కోసం వెయిట్ చేసుకుని అంటే పిల్లర్లను లేపుకుంటా లేకుంటే గోడలను లేపుకుంటా అట్లనే వెయిట్ చూస్తుండాలా? అంటే ఎక్కడైనా ఇందిరమ్మ ఇల్లులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎక్కడికి పోయి ఇందిరమ్మ ఇల్లును ఓపెనింగ్ చేశారు? మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామంటే ఎవరికి వేయలే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లే ఓపెన్ కాలే. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం అంటే సన్న బియ్యం మేము ఇస్తున్నాం అంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. కానీ కేసీఆర్ గారు డప్పు కొట్టుకోలే కదా, మేము సన్న బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నామని. కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ప్రపంచానికి చెప్పిండు. నువ్వు ఈరోజు సన్న బియ్యం అంటే ప్రతి ఒక్కరికి అంటే నువ్వు సన్న బియ్యం అంటే తిండి ఉచితంగా తిండి పెడుతున్నావా జనాలకు? అంటే నువ్వు ఇస్తేనే లేవుంది. ఈ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం ఇస్తేనే ఈరోజు ప్రతి ఒక్క ఇళ్ళలో ఊర్లలో అనుకుంటున్నారా? అంటే వండుకొని తింటున్నారా? అంటే కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం ఇవ్వకుండా ఎవరు తినరు కావచ్చు, అందరు దొడ్డు బియ్యం తినరు కావచ్చు. అంటే కేసీఆర్ గారు ఇచ్చిన సన్న బియ్యం నీలా డప్పు కొట్టుకోలే. కేసీఆర్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు చేసిండు, వాటిని కూడా చెప్పుకోలే. ఎందుకు? జనాలకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఈరోజు మేము ఇచ్చిన సన్న బియ్యాన్ని, కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన సన్న బియ్యాన్ని, కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో ప్రవేశపెట్టిన సన్న బియ్యాన్ని నేను ఇస్తున్నా, నేను ఇస్తున్నా అని చెప్పుకుంటున్నావు. అంటే ఊర్లలో నువ్వు జనాలను కించపరుస్తున్నావు. ఈరోజు ప్రతి పల్లెలో ఉన్న జనాలను, ఈరోజు ప్రతి ఆడబిడ్డను ఈరోజు కించపరుస్తున్నాం మిస్టర్ రేవంత్ రెడ్డి. అంటే సన్న బియ్యం అంటే ఇంట్లో పొలాలు పండిస్తలేరా? అంటే ఇంటి కాడ బియ్యం దొరుకుతలేవా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం ఇస్తేనే ఈరోజు అన్నం వండుకొని తింటున్నారా ఊళ్ళలో జనాలు? నువ్వు సన్న బియ్యం ఇచ్చినా ఇవ్వకుండా ఈరోజు ఊర్లలో ప్రతి ఒక్కరు సన్న బియ్యం వండుకొని తింటారు. వాళ్ళు ఒక అంటే మంచి పొజిషన్ ఉన్నారు ఊర్లలో ప్రతి ఒక్కరు. దయచేసి ఊర్లలో ఉన్న జనాలను కించపరచకండి. ఊర్లో ఉన్న అమాయకుల ప్రజలను మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సన్న బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం కించపరచకండి. మీరు సన్న బియ్యం ఇస్తేనే ఈరోజు జనాలు తింటలేరు ఊళ్ళల్లో. మీరు మీకన్నా ముందు కేసీఆర్ గారి నాయకత్వంలో సన్న బియ్యం ఈ పథకం ప్రవేశపెట్టడం జరిగింది.
అంటే ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉన్నాం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తూ ఉన్నాం, ప్రజలంతా కావచ్చు మహిళలంతా కావచ్చు మా వైపే ఉన్నారు, మా పార్టీ గెలవబోతుంది, మా పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు భారీ మెజార్టీతో ఎక్కడికెక్కడ గెలవబోతున్నారంటూ కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అన్నా గుర్తుపెట్టుకోండి, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో 12,000 పైచిలకు గ్రామ పంచాయతీలో మెజార్టీ స్థానాలలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ దేశంలో అతిపెద్ద చెంపదెబ్బ కాబోతుంది. ఈ రాబోయే స్థానిక సంస్థలలో జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పైచిలకు అవుతుంది. జనాలు ఏ విషయంలో ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈరోజు రగిలిపోతున్నారు, రక్తం మరిగిపోతుంది ప్రతి ఒక్క జనాలది. ఈరోజు సామాన్య ప్రజల రక్తం మరిగిపోతుంది. రాబోయే రోజుల్లో ఎప్పుడు స్థానిక సంస్థలు ఎన్నికలు రావాలి, ఎప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని ఈరోజు జనాలు చూస్తున్నారు.
అంటే బీఆర్ఎస్ పార్టీకి మనుగడ లేదు, వరుసగా పరాజయం పాలవుతుంది బీఆర్ఎస్ పార్టీ అని కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు బీజేపీ పార్టీ కూడా ఆరోపిస్తుంది.
అని ఈరోజు కాంగ్రెస్ బీజేపీ అనేది ఒకటే అన్న. ఈరోజు జూబ్లీ హిల్స్లో బీజేపీకి డిపాజిట్ రాదా అన్న? ఈరోజు బండి సంజయ్ ఏం మాట్లాడుతున్నా? ఈరోజు బండి సంజయ్ కానీ రఘునందన్ రావు గారు కానీ ఈరోజు కిషన్ రెడ్డి గారు కానీ ఈ రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, కానీ డిపాజిట్ కూడా రాలే మీకు. అంటే మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కలిసి బీఆర్ఎస్ పార్టీని ఏదో చేయబోతున్నారు, కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ప్రజా ఆదరణ ఉంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ప్రతి గ్రామంలో ఈరోజు ఎవరైతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల, కాంగ్రెస్ పార్టీ వల్ల ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్ల ఏ జనాలు అయితే ఈరోజు ఇబ్బందులు పడుతున్నారో, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీల వల్ల ఈరోజు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరు ఈరోజు బీజేపీ అయినా రాష్ట్రంలో బీజేపీ ఎక్కడ ఉందన్న? ఈరోజు డిపాజిట్ జూబ్లీహిల్స్లో డిపాజిట్ కోల్పోతుందా? ఒక మంత్రి కేంద్ర మంత్రికి సంబంధించిన జూబ్లీహిల్స్లో హైదరాబాద్ నగరంలో జూబ్లీహిల్స్ ఈరోజు అంటే డిపాజిట్ కోల్పోతుందా? అంటే బండి సంజయ్ డిపాజిట్ సిగ్గుందా? బీజేపీ నాయకులు కనీసమైన కొంచెమైనా సిగ్గుందా? ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మీరందరూ ఏం చేస్తున్నట్టు? జూబ్లీహిల్స్లో మీకు డిపాజిట్ రాదా? అంటే డమ్మిని నిలబెట్టిల్లు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలవడానికి మీరు సహకరించిల్లు. ఈరోజు తెలంగాణ ప్రజలు కానీ ప్రతి ఒక్కరికి అర్థమైపోయిందన్న. ఈరోజు బీజేపీ నాయకులకు కూడా అర్థమైపోయింది, ఈ రాష్ట్రంలో ఎన్నటికైనా బీజేపీ కాంగ్రెస్ అనేది ఒకటే. ఈరోజు ఈ రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ ఒకటే. కేసీఆర్ గారి కోసమే, కేవలం కేసీఆర్ గారి కోసమే వీళ్ళు ఇన్ని 24 గంటలు కేసీఆర్ గారిని విమర్శించుకుంటూనే ఉంటున్నారు.
అసెంబ్లీ ఎన్నికల ముందు కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు అరెస్ట్ కాబోతున్నారు, జైలుకు పోతారని చెప్పారు. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే ప్రచారం చేశారు. తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో కూడా ఇలాంటి ఆరోపణలు చేశారు. మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్లు కావచ్చు, ఇటు హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో కూడా మళ్ళీ కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నాడు, కేసీఆర్ అరెస్ట్ కాబోతా ఉన్నాడు, జైలు పోబోతున్నారు అంటూ కూడా మళ్ళీ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇట్లా పదే పదే చేస్తున్నారు అనుకోవచ్చు?
అంటే ఈరోజు వీళ్లకు బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారి పేర్లు తీయకుండా వీళ్ళకు నిద్ర పట్టడం లేదు. వీళ్ళ పేర్లు తీసి పబ్బం గడుపుతున్నారు. కేటీఆర్ అనేది ఫార్ములా ఈ కార్ రేస్ అని చెప్పేసి తాపుకోసారి ఎలక్షన్స్లో ముందు తీస్తాడు, దాన్ని కాలేపని చేస్తాడు అంతే. కేవలం ఇంకెన్ని రోజులు విమర్శిస్తాం మిస్టర్ రేవంత్ రెడ్డి? ఈరోజు జనాలు ఊర్లలో పోతే చెప్పదు కొట్టే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ నాయకులకు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు మీ కాంగ్రెస్ పార్టీని బొంద పెడుతున్నారు, కాంగ్రెస్ పార్టీని ఎక్కడెక్కడ రాష్ట్రంలో బొంద పెట్టబోతున్నారు. ఇంకా కేసీఆర్ గారి పేరు, ఇంకా కేటీఆర్ గారి పేరు, హరీష్ రావు గారి పేరు ఎందుకు తీయడం? అంటే కొంచెమైనా మీకు అనిపిస్తలేదా? 6 గ్యారెంటీలు, 420 హామీలు ఇచ్చినా, రాష్ట్రం మొత్తం తిరిగినా, రాష్ట్రం మొత్తం రాహుల్ గాంధీని తిప్పినా, రాష్ట్రం మొత్తం ప్రియాంక గాంధీని తిప్పినా, నన్ను తెలంగాణ ప్రజలు, తెలంగాణ విద్యార్థులు, లేకపోతే నిరుద్యోగులు నన్ను తూ అని ఉంచుతున్నారు. నేను గల్లీ గల్లీకి పోతే ఇంకా కేసీఆర్ గారు, కేటీఆర్ గారి పేరు వాడుకోవడం ఏమున్నది దీంట్లో? అంటే కేవలం వీళ్ళ రాజకీయ లబ్ధి కోసం, లేకపోతే వీళ్ళ రాజకీయం కోసం, అంటే రోజు ఏదో ఒకటి గడవాలని చెప్పేసి కేసీఆర్ గారిని విమర్శించడం, లేకపోతే కేటీఆర్ అన్న విమర్శించడం, హరీష్ అన్న గారిని విమర్శించడం. ఈరోజు మిమ్మల్ని వీళ్ళను బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ కేసీఆర్ గారిని విమర్శించడానిక ఈరోజు జనాలు మిమ్మల్ని గెలిపించింది. ఈరోజు జనాలు మీపై 6 గ్యారంటీలు, 420 హామీలు నెరవేరుస్తారని కదా. ఈరోజు ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తాయనే కదా ఈరోజు ప్రజలు మిమ్మల్ని గెలిపించింది. ఇంకా కేసీఆర్ కేసీఆర్ పేరంటే జనాలు ఊరుకునే ప్రసక్తిలో లేరు.
విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు మా వైపే ఉన్నారు, ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేద్దామని సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా చెప్తా ఉన్నారు. ఈ విషయంలో మీరు ఏం చెప్తారు? విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగుల మద్దతు కాంగ్రెస్ పార్టీకి ఉందనుకోవచ్చు?
ఇది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంక ఎన్ని రోజులు డప్పు కొట్టుంది? నిరుద్యోగులు మా వైపే ఉన్నారు, నిరుద్యోగులు మా వైపే ఉన్నారంటే సరే, చిక్కడపల్లి లైబ్రరీకి రండి, చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీకి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వస్తాడా? కాంగ్రెస్ పార్టీ మంత్రులు వస్తారా? దిల్సుఖ్నగర్ ఇన్స్టిట్యూట్ల చుట్టూ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తిరగలుగుతాడా? ఈ రాష్ట్రంలో ఉన్న లైబ్రరీ దగ్గరికి ఎందుకు పోలేకపోతున్నారు? అంటే నిరుద్యోగులు మీ వైపు నిజంగానే ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను సవాల్ విసురుతున్నా, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటే రండి, ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో అడుగుపెట్టండి, చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో అడుగుపెట్టండి, దిల్సుఖ్నగర్ ఇన్స్టిట్యూట్ల చుట్టూ తిరగండి, ఈ రాష్ట్రంలో పర్యటించండి. యూనివర్సిటీలు ఎందుకు పర్యటించలేకపోతున్నారు? ఎందుకు మీకు అంత భయం ఈరోజు నిరుద్యోగులు అంటే? ఈరోజు నిరుద్యోగులను చిక్కడపల్లి అశోక్ నగర్ లైబ్రరీ దగ్గర ఈరోజు దగ్గర రాహుల్ గాంధీ వచ్చి నిరుద్యోగులతో ఛాయ్ తాకుండా మన ప్రభుత్వం వచ్చుడుతోనే సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇప్పటి వరకు 4 లక్షల ఉద్యోగాల రిక్రూట్మెంట్ జరగాలి. ఎక్కడేసినావు మిస్టర్ రేవంత్ రెడ్డి? ఈరోజు నిరుద్యోగులు మీ వైపు ఎలా ఉంటారు? ఈరోజు విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న కొత్త ఓటరు ప్రతి ఒక్కరు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఈరోజు జంజీ జెన్జీ జనరేషన్ కిడ్స్ ఈరోజు జెన్జెడ్కి సంబంధించిన ప్రతి ఒక్కరు ఈరోజు జెన్జెడ్ కిడ్స్ ప్రతి ఒక్కరు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈరోజు జెన్జెడ్ కిడ్స్ కానీ లేకుంటే విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ కాంగ్రెస్ పార్టీని బొంద పెడతారు. ఎక్కడికక్కడ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఎక్కడెక్కడ అడ్డుకోబోతున్నారని నేను తెలియజేస్తున్నా.
అంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడతామని చెప్తా ఉన్నారు, మరోపక్క విదేశాల నుంచి పెట్టుబడులు తెస్తూ ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కావచ్చు నిరుద్యోగులకు కావచ్చు ఉద్యోగ కల్పన చేయడానికి కృషి చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి యువకులు కావచ్చు విద్యార్థులు కావచ్చు వాళ్ళ వైపే ఉండే అవకాశాలు ఉంటాయి కదా, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాల్సినటువంటి అవసరం ఏముంటుంది అంటారు?
ఈరోజు విద్యార్థులకు ఎన్నికల కన్నా ముందు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు అన్నారన్న, నెరవేర్చిలా? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అన్నారు, 2 సంవత్సరాలు దాటిందన్న, ఎక్కడున్నాయన్న మండలానికి ఇంటిగ్రేటెడ్ స్కూలు? ఈరోజు 2 అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఎన్నికల ముందు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు అంటే 4 లక్షల ఉద్యోగాల రిక్రూట్మెంట్ జరగాలన్నా జరిగిందా? కేసీఆర్ గారు హయాంలో వేసిన ఉద్యోగాలకు ఈరోజు ఉద్యోగాలకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి నేనేసిన ఉద్యోగాలు అంటే ఈరోజు నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ రగిలిపోతున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి కల్లారా రేవంత్ రెడ్డి మోసం చేసిండు, నిరుద్యోగులను వాడుకున్నాడు, నిరుద్యోగులను రాష్ట్రం అంతా తిప్పిండు, నిరుద్యోగులను బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకంగా ప్రచారం చేయించి ఈరోజు నిరుద్యోగులను గేటు దగ్గర రానివ్వడం లేదు, ఈరోజు నిరుద్యోగులతో చర్చలు పెట్టడం లేదు. ఎందుకు పెట్టడం లేదన్నా ఈరోజు రేవంత్ రెడ్డి కానీ ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ ఎందుకు పెట్టడం లేదు? ఈ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ ఏమైంది? ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి ఎక్కడున్నాడు? ఈరోజు నిరుద్యోగుల సమస్యలు కానీ లేకపోతే విద్యార్థుల సమస్యలు కానీ ఈరోజు ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం అంటే ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు అన్న ఈ రాష్ట్రానికి. నిరుద్యోగులు మీ వైపే ఉన్నారు, విద్యార్థులు మీ వైపే ఉన్నారంటే రండి రోడ్ల మీదకి, ముఖ్యమంత్రి సెక్యూరిటీ లేకుండా రావాలి, మంత్రులు సెక్యూరిటీ లేకుండా రావాలి రోడ్ల మీదకి. అప్పుడు నిరుద్యోగులు మీ వైపు ఉన్నారా లేదా, విద్యార్థులు మీ వైపు ఉన్నారా లేదా అని తెలుస్తుంది.
అంటే గురుకులాలు బాగాలేవు, అందుకని ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడతా ఉన్నాం, ఇంటిగ్రేటెడ్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్నటువంటి విద్యను పేదలకు అందించే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. విద్యార్థులు కావచ్చు విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు మా ప్రభుత్వాన్నే రాబోయే 10 ఏళ్ల కాలం పాటు రావాలని కోరుకుంటున్నట్టు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు.
ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బొంద పెడతారన్న విద్యార్థులు, నిరుద్యోగులు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు. కాంగ్రెస్ పార్టీ వచ్చి నుండి గురుకులాల్లో ఈరోజు వందలకు పైన మరణాలు జరిగినాయి, వందలకు పైన ఫుడ్ పాయిజన్ జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చి నుండి ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో రౌడీజం పెరిగిపోయింది, అత్యాచారాలు పెరిగిపోయినాయి. ఈరోజు విద్యార్థులు మీ వైపు ఎలా ఉంటారు, నిరుద్యోగులు మీ వైపు ఎలా ఉంటారు? గురుకులాలలో బాగాలేవని అంటే ఈరోజు గురుకులాలను తీర్చిదిద్దేంత సత్తా ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ దగ్గర లేదా? ఏదో ఒకటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అన్నారు, ఏమైంది ఇంటిగ్రేటెడ్ స్కూల్స్? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో స్కాములు చేయడం తప్ప, ఈ రాష్ట్రంలో ప్రతి ఇష్యూలో స్కాములు చేయడం తప్ప విద్యార్థుల పక్షాన కానీ లేకుంటే నిరుద్యోగుల పక్షాన కానీ ఈ రాష్ట్ర ప్రజల పక్షాన కానీ ఈ రాష్ట్ర సంక్షేమం గురించి కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించడం లేదు.
రైతులను రాజులను చేస్తున్నామని ప్రభుత్వం చెప్తా ఉంది, రైతులంతా మరి కాంగ్రెస్ వైపు ఉన్నారు అనుకోవచ్చు.
అది తప్పు. ఎక్కడ చేసింది రైతులను రాజు? ఎక్కడ చేసిందన్న? రైతు బీమా ఎక్కడేస్తుందన్న? రైతు బంధు ఎక్కడేస్తుందన్న?
అంటే ఈరోజు రైతులను పట్టించుకునే పరిస్థితి ఉన్నదా? ఎక్కడెక్కడ మార్కెట్ యార్డ్లలో ఈరోజు వరంగల్ ఏనుమాముల మార్కెట్ కానీ లేకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న మార్కెట్ యార్డ్లలో పత్తి కొనుగోలు అక్కడనే మిగిలిపోయినాయి కదా. పత్తిని ఎవరు కొనడం లేదు కదా. రైతులు పండించిన పంటకు మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా ప్రకటించిందా అన్న? రైతుకు భరోసా కల్పిస్తుందా? ఈరోజు రైతు భరోసాని కాలేపని చేస్తున్నావు. ఈరోజు ప్రతి ఒక్కటి రైతును, విద్యార్థులను ప్రతి ఒక్కరిని మోసం చేసింది కదా అన్న. ఈ రాష్ట్రంలో రైతులు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, సబ్బండ వర్గాలు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజాంగం ప్రతి ఒక్కరు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారన్న. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ప్రతి ఒక్కరు మద్దతు తెలుపుతున్నారు. ఈరోజు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే, ఎప్పుడు ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీని బొంద పెడదామని చూస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు రాబోయే స్థానిక మళ్ళీ చెప్తున్నా, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో 12,000 పైచీలకు గ్రామ పంచాయతీలో మెజార్టీ స్థానాలలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. ప్రతి గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతుంది. కాంగ్రెస్ పార్టీని ఈరోజు ప్రజలు బొందబెట్టబోతున్నారు. కాంగ్రెస్ పార్టీని నిరుద్యోగులు, విద్యార్థులు, సబ్బండ వర్గాలు ఈరోజు బొందబెట్టబోతున్నాయి.